హాయ్ అన్న అందరికీ, మనం తిరుపతి మార్కెట్కి వచ్చామన్నమాట. ఇక్కడ తిరుపతిలో చిన్నపిల్లలు కానీ పెద్దవి కానీ లైవ్ ప్రకారమైన ఇస్తారు. ఒకసారి మొత్తం మార్కెట్ ఎంత చూడండి. ఇది అన్నమయ్య సర్కిల్ నుంచి కొంచెం ఇట్లా ఎంఆర్పల్ సర్కిల్కి వచ్చే మధ్యలో సీకాం కాలేజ్ ఉంటుంది. సీకాం కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే లొకేషన్ అనమాట. ఎవరైనా కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కూడా మా నెంబర్ ఇస్తాము, ఫోన్ చేయండి. మేము కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళైనా తీపిస్తాం.
మేము 15,000 చెప్పాం.
15,000 చెప్పారు జత.
జత
జత 15,000 అయితే చెప్తున్నారు అన్న. వాళ్ళు ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
తెచ్చాం 15 పిల్లలు.
15 పిల్లలు తెచ్చారు. ఓకే, మీరు యా రేట్ అయితే పక్కా ఇస్తారన్న రైతులకి?
మేము 100 200 తగ్గించుకుని ఇస్తాం అంతే.
అంతేనా? మీరు కొనడం ఎట్లా?
మేము కొన్నాడు కదా మాయేవి.
మీవేనా? సో వీళ్ళు ఎట్లా బార్గింగ్ చేస్తున్నారన్న రైతులని అడుగుతున్నాను.
వాళ్ళు 12,000కి అట్లా అడుగుతున్నారు. లాస్ట్ లేదునా, లాస్ట్కి లేం కదా.
ఇట్లా ఇచ్చే అవకాశం ఉందా? అవునులే. సో మీరు చెప్పిన రేట్ అయితే 15, వాళ్ళు 1000 అటు ఇటు అయినా ఓకే.
15. ఓకే.
మీ పేరేనా?
పట్టాభి పి.
పట్టాభి. ప్రతి వారం తెస్తా అంటారా ఎట్లా, ఈ వారం మాత్రమేనా?
వస్తాం, గూడూరు తిరుపతి వస్తాం రెండు.
సరే, అవునా? మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? చెప్పండి అన్న.
8919254270.
ఇంటికాడ కూడా ఇస్తారా ఒకవేళ?
ఇస్తాం.
ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి అవి?
మా కాడ ఏమైనా ఉన్నాయి, రుణ పెద్దవి కూడా ఉన్నాయి.
అవునా? పెద్దవి కూడా దొరుకుతాయా? Thank you అన్న.
Thank you.
ఎన్ని తెచ్చావు అన్న పిల్లలు?
పిల్లలు మొత్తం 9 తెచ్చానా.
ఎట్లా అడుగుతున్నారు రైతులు?
ఇప్పుడు మనకు వచ్చి పిల్ల మనం కొనుగోలు ఆడ కొంటాం, ఈడ అమ్ముతాము. మనం కొనింది జత వచ్చేసి 18,000 19,000 లెక్కన మనం కొన్నాము. ఈడికి వచ్చే తల్లికి జత వచ్చేసి ఈ పొద్దు 11,000కు 12,000కు అడుగుతున్నా.
ఏ పిల్లలకి డిమాండ్ ఉంది కదన్నా?
పిల్లల డిమాండ్ ఉన్నది. మనం చూసుకుని ఇటు వస్తే సంతలో సఫాయిగా వచ్చాయి పిల్లలు. ఈరోజు ఎప్పుడు రాని విధంగా మరిన్ని వచ్చాయి.
అవునా?
అందుకని ఈరోజు ఇట్టా కొద్దిగా సంత కొద్దిగా డల్ ఈరోజు.
మీరైతే యా రేటుకి ఇస్తారన్న?
మనం అయితే 20 చెప్తాము, 18 19కి ఇస్తామునా.
అవునా? అయితే రేట్ అయితే ఎక్కువే ఉంది. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి వచ్చేసి ఒక 4 నెలలు 5 నెలలు పిల్లలు ఉంటాయినా.
5 నెలల పిల్లలు ఉంటాయా? ఓకే అన్న, సరే చేస్తాను. ఎంత చెప్తున్నావు అన్న పిల్లలు?
ఇక చెప్తాం 20,000 చెప్తాం.
20,000 చెప్తున్నారా? మామూలుగా రైతులు ఎట్లా అడుగుతున్నారు?
19కి 18 వరకు రకరకాలుగా 20,000 పెద్ద పెద్ద 20,000 కడుతున్నారు.
మీరు బేరం రేట్ చెప్పండి, ఒకవేళ ఎంత రేటు చెప్తారని.
22, 21, 20,000 అటు చెప్తున్నాం. పిల్లల్ని బట్టి
పిల్లని బట్టి తగ్గే అవకాశం లేదా?
తగ్గుతాయి.
ఎంత తగ్గచ్చు?
జతకు 500 రూపాయలు తగ్గుతాయి.
అవునా? తూకం లెక్కన ఎట్లా ఇస్తున్నావు?
22 450 ఇప్పటికైతే.
450 రూపాయలతో ఇస్తున్నావు తూకం లెక్కన.
ముదురు పిల్లలు అయితే 400.
ఒకవేళ ఈ ముదిరి పిల్ల అయితే 400.
400.
సో ఇవి ఎన్ని నెలల పిల్లలు ఇవే?
ఇవి ఉంటాయి 5 నెలల పిల్లలు ఉంటాయి. 5 నెలల పిల్లలు ఉంటాయి.
5 నెలల పిల్లలు. 5 నెలల పిల్లలు వచ్చేసి 450 రూపాయలు ఇవ్వడం అంత జరుగుతుంది. ఒకవేళ ఇంటికాడికి వస్తే ఏమన్నా తగ్గిస్తావా అంకుల్?
15 తగ్గిస్తాం, 5 రూపాయలు తగ్గిస్తాం.
తగ్గిస్తారా? ఒకవేళ మీకు ట్రాన్స్పోర్ట్లో అవుతా ఉండవు కాబట్టి డైరెక్ట్గా ఒకవేళ సబ్స్క్రైబర్ ఇంటికాడికి వస్తే మాత్రం తగ్గించేయండి. ఈ మార్కెట్ రేట్ పైన కాకుండా మీరు జెన్యూన్ రేట్ ఇస్తే మీకైతే సేలింగ్ కూడా బాగా జరగచ్చు. ఒకసారి మీరు ఇంటికాడికి వచ్చేటప్పుడు చూసి ఇవ్వండి పిల్లలు, పిల్లని బట్టి ఇవ్వండి.
సరే.
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా?
ఏ పద 2 9 5 9 3 7 6 7 9 7.
ఓకే, మీ పేరు?
నారాయణ.
నారాయణ. ఓకే అన్న, మొత్తానికి మీరైతే బేరం చేస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంది.
అమ్మేనా బావా? ఏ 10 రూపాయలు.
Thank you.
ఎంత చెప్తున్నావు పిల్లలు?
ఇదా 28 చెప్తాను జత.
జత 28 అన్నారా?
28.5.
ఇచ్చే రేటు
ఇచ్చే రేట్ అంటే 26, 27 కట్ట.
23,000 అంటున్నారన్న.
ఇక పిల్లని బట్టిలే.
పిల్లని బట్టి ఉంటుంది, పిల్లని బట్టి అయితే బేరం ఉంటుంది అనమాట.
పిల్లని బట్టి బేరం ఉంటుంది.
ఓకే, ఎన్ని తెచ్చినావు మార్కెట్కి?
మార్కెట్కి 140 తెచ్చిన.
140 తెచ్చారు. ఎన్ని అమ్మేశారు అంకుల్?
ఇప్పుడు ఏం పోలేదు, ఒకటి 10 పిల్లలు కూడా పోయి.
10 పిల్లలు పోయినాయి. తూకం లెక్కన ఇస్తున్నావా?
ఇస్తాం.
ఎంతతో ఇస్తున్నావా?
ఎంత కాస్తానో ఆయన అడగాల పెద్ద ఆయన.
ఆయన 450 ఇస్తానంట తూకము.
అంతే ఇస్తాం.
అంటే ఆ తెగిన రేటుకి అయితే ఇస్తావు, ఒకటే రేటు.
తగిన రేటు ఎవరికి తగిన ఒకే రేటు,
అంటే ఎవరికి తెగినా ఆ రేటు బట్టి ఇస్తా అంటావు.
ఆ రేటు బట్టి అవుతాం.
ఒకవేళ 420కి తెగితే కూడా ఇస్తావా?
ఇవి లేవు, ఇవి లేవు, ఆ రేటు వరకే.
ఇవ్వలేం. అంటే ఆ రేటు వరకు అయితే ఉంది. అవునులే. మీ పేరు?
చిన్నబ్బ.
చిన్నప్ప. సో వీళ్ళైతే ఇన్ని తెచ్చారు, లైవ్ ప్రకారం కూడా ఇస్తున్నారు అనమాట. ఎప్పుడన్నా చూడండి, తిరుపతిలోనే ఉంటారు ఇక్కడ లైవ్ కొంచెం ఆపోజిట్లో. సరే అంకుల్.
సరే.
ఏం రేటు చెప్తున్నావు అంకుల్?
ఈ రేటు 17,500 జత జత వచ్చి, కానీ సైజు బట్టి 22,000 ఉన్నాయి, 23,000 ఉన్నాయి, 17,500 ఉన్నాయి, 18,000 ఉన్నాయి. మూడు ఐటమ్స్ గూడూరు నుంచి ఇప్పుడు తిరుపతి వచ్చినాం. తిరుపతిలో ఈరోజు తిరుపతిలో, రేపు పీలేరు. ఎప్పుడు ఏమైనా మా దగ్గర సరుకు ఎప్పుడు ఉంటుంది.
అవునులే
ఇదే రేటు మేము ఈ రేటు బట్టి మీరు వచ్చారంటే మా ఇంటి ఊర్లోకి అక్కడ సఫారీ వేసి అన్ని రకాల సౌకర్యం వాడు ఉంది. సైజు బట్టి బేరం, అర్థమైందా?
అవునులే.
నీకు ఎప్పుడు కావాలన్నా మా దగ్గరికి వచ్చారంటే మేము ఇస్తాం, అర్థమైందా?
సరే, మీ లొకేషన్ కాడికి వచ్చినా కూడా ఇస్తావు. తూకం ఎట్లా ఇస్తున్నావు ఇవి?
ఇస్తాం. తూకము 470, 480, అర్థమైందా?
అవునులే.
ఇస్తా ఉన్నాం. నీకు
ఒకవేళ మనకి సబ్స్క్రైబర్కి ఇంటికాడికి వస్తాను తగ్గించే అవకాశం ఉందా?
ఆ ఇంటికాడికి వచ్చారంటే తగ్గించి ఇస్తాం, అర్థం? 450 ఇస్తాం, ఓకేనా? నువ్వు ఎప్పుడు వచ్చినా మా దగ్గర సరుకు ఉంటుంది.
అవునులే.
వచ్చినప్పుడు నేను గ్యారెంటీగా అడ్డ ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ నెంబర్ ఇయ్యి. ఆ ఫోన్ నెంబర్తో వచ్చానంటే నేను ఇస్తా సరుకు. ఇడి రోజుల్లో కూడా మా దగ్గర ఉంటుంది సరుకు, ఓకేనా?
అవునులే. వీళ్ళకి మా దగ్గర నెంబర్ కూడా ఉంటుంది అనమాట, డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఒకవేళ మా నెంబర్ కూడా ఇస్తాము, మా నెంబర్కి ఫోన్ చేసినా కూడా వీళ్ళ లొకేషన్కి తీసుకెళ్తాము. ఎనీ టైం ఉంటాయి. గూడూరు ఉంటారు, పీలేరు ఉంటారు, ఇక్కడ తిరుపతి ఉంటారు.
అవును అవును,
లైవ్ ప్రకారం అయినా సరే, ఇంటికాడైనా సరే, గూడూరులో లైవ్ మిషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ తిరుపతి ఈ ఏరియాలోనే ఇస్తారు. ఒకవేళ అక్కడ కూడా మీరు తెచ్చుకున్నట్టు కూడా ఇస్తాము, ఎటువంటి ప్రాబ్లం లేదు, తూకం లెక్కనైనా ఇస్తాము.
ఓకే,
సో మెయిన్ తిరుపతి లైవ్కి అయితే ఈ చిన్నపిల్లలకు కూడా ఉందన్నమాట.
అవును,
మీకు 450 నుంచి 550 వరకు ఉండదు, పిల్లల బట్టి ఏరుకోవచ్చు.
పిల్ల బట్టి సైజు బట్టి, ఓకే,
ఇక్కడ మనమే సెలక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళే మీకు దళారులు ఉండి ఇట్లా తీసేదంతా ఏముండదు. డైరెక్ట్గా మీకు నచ్చిన పిల్లలు ఎత్తుకున్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
డైరెక్ట్గా, ఓకే ఓకే ఓకే, డైరెక్ట్ మేమే, దళారు అవసరం లేదు, మేమే డైరెక్ట్ మేము ఇస్తాం, ఓకేనా?
ఒకసారి చూడండి, ఇక్కడే తూకం వేస్తా అంటారు. అవునులే. ఓకే, సరే అంకుల్.
దళారు వస్తే దళారు ఎక్కువ పెంచుతారు, అట్లా పెంచుకోం మేము.
అవును.
మేము కరెక్ట్గా మీరే సొంతంగా రండి, మేము సొంతంగానే ఇస్తాం.
ఓకే.
మీ 10 రూపాయలు తక్కువగానే ఇస్తాం మేము, డైరెక్ట్ వస్తే. అదే దళాలు వస్తే వాళ్ళు రేట్ ఎక్కువ పెంచుతారు.
అవును.
ఓకేనా? Okay bye.
జత 16.5.
జత 16 అన్నారా? ఎన్ని తెచ్చినావు మార్కెట్కి?
మార్కెట్కి 60 తెచ్చిన.
60 తెచ్చారు. ఎన్ని అమ్మేశారన్న?
20 అయినాయి.
రైతులు ఎట్లా అడుగుతున్నారు నేను రేటా?
అడుగుతున్నారు 14,000కి, 13.5కి ఇస్తాం, ఒక 15,000 కట్ట.
ఇచ్చే అవకాశం ఉందా? 15,000 కట్టిస్తారా? తూకం లెక్కన ఇస్తున్నావా?
తూకం 450, 400 నేను స్టార్టింగ్, 550 దాకా క్వాలిటీ బట్టి ఉండదు.
400 నుంచి స్టార్టింగ్, 5 క్వాలిటీ బట్టి పిల్ల తూకం అనమాట. ఓకే, మొత్తానికి బాగానే ఉందట ఈరోజు అమ్ముకోవడానికి.
ఏం లే, ఈరోజు కొంచెం డల్.
మీ పేరేనా?
Venky.
Venky. Phone number చెప్పండి.
9100286405.
ఓకే అన్న. ఎంత చెప్తున్నావు పిల్లలు?
18.5 చెప్తున్నా.
18.5 వెయ్యి చెప్తున్నారా? రైతులు ఎట్లా అడుగుతున్నారన్న?
16,000, 16,500 అడుగుతున్నారు.
అడుగుతున్నారా? ఇచ్చే అవకాశం ఉందా?
17,000 అట్టు వస్తే ఇస్తాం.
17,000 అట్లా ఇస్తారు. అంటే 8.5 8.5కి ఇస్తారు ఒక పిల్లని.
అవును అవును.
మీరు ఎక్కడి నుంచి తెచ్చారన్న పిల్లలు ఇవి?
నెల్లూరు గూడూరు దగ్గర పల్లిలో.
నెల్లూరు. అవునా? పల్లీలో తెస్తున్నారు.
పల్లిలో.
పల్లీలో తెచ్చే పిల్లలు అనమాట. వీళ్ళు 8.5 వెయ్యి అయితే చెప్తున్నారు అన్న. మీ పేరన్నా?
రమేష్.
ఎన్ని తెచ్చారు మార్కెట్కి మొత్తము?
పొద్దు 40 తెచ్చినాం,
ఎంత మాత్రం అమ్మారు ఇప్పటికే?
10 అమ్మినాం
10 అమ్మేశారు. సే బార్గింగ్ లేకుండా డైరెక్ట్ అమ్ముకోవడానికి ఉంది ఇక్కడ.
అంతే ఉంది.
బార్గింగ్ కూడా ఉంది. ఇంటికాడ కూడా ఇస్తారా?
ఇంటికాడ కూడా ఇస్తాం.
ఇంటికాడ ఎన్ని ఉంటాయి?
ఇంటికాడ ప్రస్తుతానికి లేవు, తెప్పిస్తాం, తెస్తాం.
తెప్పిస్తారా? మీ పేరన్నా?
రమేష్.
రమేష్ అన్న. సో వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇస్తాము, లేకపోతే మా నెంబర్ కూడా ఇస్తాము. ఇంకెవరికన్నా కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేసినా కూడా ఏమైనా రమేష్ అన్న లొకేషన్ ఇచ్చి మరీ అక్కడికి తీసుకెళ్తాం. మీ ఊరు ఎక్కడ వస్తుంది అన్న?
డక్కీల దగ్గర తీర్థంపాడని దగ్గర.
తిరుపతి నుంచి ఎంత దూరం ఉండొచ్చు?
50 కిలోమీటర్లు.
50 కిలోమీటర్లు ఉంటుంది. సరే సార్, మీ ఫోన్ నెంబర్ చెప్పుంటే.
63 03 48 42 36.
ఓకే, ఇవి తూకం లెక్కన ఇస్తున్నావా?
ఇస్తాను.
ఎంత ఇస్తున్నావు?
450తో ఇస్తాను.
450 అయితే ఇస్తున్నావు. ఓకే, thank you అన్న.
పోతా.
అన్నీ అడగతా. ఏం రేటు చెప్తున్నావు ఇవే?
ఇయ్యా 31 చెప్తాండా.
31 చెప్తున్నారా? మామూలు ఇచ్చే రేటు
ఇచ్చే రేటు వస్తే ఒక అయ్యో తక్కువ అట్టే ఇస్తా.
తక్కువ అయితే ఇస్తారు. ఎన్ని రెండు జత 30?
జత.
జత 30. సో 30,000కి అయితే ఇవ్వచ్చు అన్న. ఇంకా బార్గింగ్ కూడా ఉంటుంది ఇక్కడ వచ్చి తీసుకుంటే. సో ఎన్ని తెచ్చావు మొత్తము?
5 తెచ్చా.
5 తెచ్చారా? ఆ మేకపోతే ఎలా చెప్తున్నావు? అదే మేకపోతే అదే 15.5 చెప్తున్నారు.
మేకపోతా 15.5 చెప్తుండా.
అదే ఎట్ట ఇస్తావు?
అది వస్తే 15, 14.5.
అటుకైతే ఉంది. తూకం లెక్కన ఏమైనా ఇస్తున్నావా?
తూకాలు లెక్క
ఏం తూకం లెక్కనైతే లేదు. మీ పేరు?
లేదు. నా పేరు వెంకటయ్య.
వెంకటయ్య. మీ ఇంటికాడ కూడా ఉంటాయా?
ఉంటాయి, మేపుతూ ఉంటాం, తెస్తూ ఉంటాం, అమ్ముతూ ఉంటాం.
సరే. యా మార్కెట్ బెస్ట్?
గూడూరు పోతాం, ఇక్కడికి వస్తాం, పిగిలేరు పోతా,
ఏ మార్కెట్లో బాగా అమ్ముకోవడానికి ఉందన్న?
ఎక్కువ ఇక్కడనే అమ్ముతాం.
ఇక్కడే అమ్ముతారు. ఇక్కడ లైవ్ ప్రకారం వెళ్ళిపోతాయి, ఎట్లయినా వెళ్ళిపోతాయి.
ఎట్ట వెళ్ళిపోతాయి.
అవునులే.